ఏఆర్ నగర్లో సొంత ఇంటి స్థలం ఉన్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. ఆ కాలనీని ఆదర్శ కాలనీగా అభివృద్ధి చేయించే బాధ్యత తనదని అన్నారు. నల్గొండ మున్సిపల్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా 6వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి సునంద కరుణాకర్ రెడ్డిని గెలిపించాలని డివిజన్ పరిధిలోని ఏఆర్ నగర్లో జరిగిన రోడ్ షోలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏఆర్ నగర్లో సొంత ఇంటి స్థలం ఉన్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తామని, ఈ కాలనీని ఆదర్శ కాలనీగా అభివృద్ధి చేయించే బాధ్యత తనదని అన్నారు. కర్ణాటి సునంద కరుణాకర్ రెడ్డిని కార్పొరేటర్గా గెలిపిస్తే డివిజన్ అభివృద్ధికి ఎన్ని నిధులైనా వెచ్చిస్తానని ఓటర్లంతా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. ఈ ప్రచార కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర నాయకులు ఆదిరెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman doctor MA Hafeez Khan, Nalgonda మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుముల మోహన్ రెడ్డి, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
మా సునంద కార్పొరేటర్ కాగానే ప్రత్యేకంగా నా కోటాకెళ్ళి ప్రతి ఒక్క సొంత ప్లాట్ ఉన్న వాళ్ళందరూ కూడా 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, వెంటనే ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తామని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, ఏఆర్ నగరు ఇక్కడి నుంచి మంచినీటి సరఫరా కొరకు సపరేట్గా ట్యాంక్ కూడా, ఇవన్నీ కూడా సునంద కార్పొరేటర్ ఆయన ఆవనే వల్ల అయిపోయిన పనులు. ఎందుకంటే కార్పొరేటర్ అంటే, కార్పొరేషన్ అంటే ఇవాళ వందల కోట్ల నిధులు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధులు, ముఖ్యమంత్రి గారు కూడా నేను 100 కోట్లు కావాలన్నా 200 కోట్లు కావాలన్నా ఒక లెటర్ పంపితే శాంక్షన్ అవుతాయి. రేపు పొద్దున మీ ఇంట్లో, మీ కుటుంబంలో మీ పిల్లలు చదువుకోవాలి, ఎవరికైనా ఆరోగ్యం ఇబ్బంది వస్తుంది, జరగరాని జరుగుతుంది. నాకు ప్రతి ఒక్కరు మీరు వచ్చి చెప్పలేరు, కానీ అదే మా కార్పొరేటర్ ఉంటే నాకు చెప్తే గంట సేపట్లో మీ సమస్య పరిష్కారం చేసి నా పరంగా, ప్రభుత్వ పరంగా మీ కుటుంబాలను ఆదుకుంటానని రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, ఇవాళ సునంద గారు మా చెల్లెలు పోటీ చేస్తుందంటే మీరు అర్థం చేసుకోవాలి. బయటకు వచ్చి మధ్యలో అమెరికా పోతా అంటే నువ్వు అమెరికా కాదు, ప్రజలకు సేవ చేస్తే నీకు పుణ్యం వస్తుంది. కరుణాకర్ గారికి ఎట్లా మంచి పేరు ఉన్నది, నువ్వు ఉండాలి.
ఏఆర్ నగర్ను అభివృద్ధికి మొదటి నుంచి కూడా నాకు సూచనలు ఇస్తూ, కాలనీ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ, నువ్వు ఏ విధంగానైనా పూర్తి స్థాయిలో 100% అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది, చాలా వెనుకబడిన ఎవరు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు అని చెప్పినప్పుడు నేను దాని కొరకే నేను ముఖ్యంగా ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నాను అనుకొని పనిచేయడం మొదలుపెట్టాను. ఆ విధంగా కోట్ల కొద్ది రూపాయల ఇక్కడ బడ్జెట్ కేటాయించి underground drainage, open drainage, CC రోడ్లు, ఇతర నిర్మాణాలను చేపట్టడం జరిగింది. అద్భుతమైన కాలనీగా తీర్చిదిద్దడానికి మీరందరూ చేయి గుర్తుకు ఓటేసి మాకు సహకరించాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం.
ఏఆర్ నగర్లో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ పరిష్కారం కావాలంటే అధికారంలో ఉన్న పార్టీకి మనం అందరం ఓట్లేస్తేనే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి <clears throat> శ్రీమతి సునంద గారి యొక్క చేయి గుర్తుకే అత్యధికంగా ఓట్లేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం.
6వ డివిజన్ నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. పోయిన టర్ములో కూడా మా వారు కరుణాకర్ రెడ్డి గారు మున్సిపల్ కౌన్సిలర్గా చేసి మంత్రి గారి సహకారంతో అనేక పనులు చేశారు. నేను కూడా వారిని ఫాలో అవుతూ డెవలప్ చేస్తాను. దయచేసి మీరందరూ చేయి గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుచున్నా.
ఈసారి మున్సిపల్ కార్పొరేషన్ మొదటి కష్టపడి తీసుకొచ్చిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కార్పొరేట్ ఎన్నికలు గెలిపించి బహుమతిగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.